చిన్నార్థులు చూసిర్రు అయ్యలు మన రైతుల కష్టాలు అంటే ఇగో గింత పొరుతు ఉండాలి రైతుల కష్టాలంటే. గిట్లా పని చేపించేటోళ్ళు ఒక్కోళ్ళు, పని చేసేటోళ్ళు ఒక్కోళ్ళు. గీ మనిషి అయితే మాత్రం బాగా పని చేస్తుండు అయ్యా. ఎడమ చేతిలో కొడలు పట్టుకుని కుడి చేత ఏలు పట్టుకుని ఇట్లా ఇట్లా చూపిస్తుండు చూడు ఎంత మంచిగా చూపిస్తుండో. నీ అట్లాంటి వాళ్ళని కైకిలు పిలవాలి కానీ నిజంగానే అయ్యా నీకు 1000 రూపాయలు ఇచ్చినా తక్కువనే నీ కైకిలికి. నువ్వు చేసే పనికి అయితే మాత్రం అన్నా నీకు మాత్రం అయితే 100% చెప్తున్నా, వేస్ట్ అన్నా నీకు కైకిలే వేస్ట్. నీకు ఇంట్లో నీకు తిండి ఎట్లా పెడుతురో, నీకు ఆ తిండి ఎట్లా పెడుతురో, ఆ తిండి ఎట్లా అరుగుతుందో అది నీకే తెలియాలి కానీ ఆ ఇంటి వాళ్ళకి తెలుసు. కానీ నువ్వైతే మాత్రం పనినివే, నిదానం పనినివి అంటే నిదానం పనినివి ఉన్నట్టు నువ్వు. నీ పనితనం చూస్తేనే మాకు అర్థమవుతుంది ఈడ. కానీ మాత్రం నువ్వు చాలా వరకు అంటే చాలా వరకు గ్రేట్ అన్న నువ్వైతే మాత్రం. అబ్బరే కొడుక, నిన్ను ఏమనుకున్నాం కానీ మస్తే ఉన్నట్టు నువ్వు. కష్టం అంటే మస్తు కష్టం చేస్తున్నావు నువ్వు. పాపం ఆయన చూడు అవన్నీ ఎత్తుకొచ్చుకుంటాడు, వారెత్తుండు. ఏం లేదు, కుడి చేతిలో కొడలు పట్టుకున్నాడు, కాళ్ళకు చెప్పులు వేసుకున్నాడు, కొడలతో ఇటు అటు, చేత్తో ఇటు అటు ఎంత మంచిగా చూపిస్తుండు చూడు. ఇంకా పెత్తనం అది ఇదే కావచ్చు. వెనకట శాస్త్రం చెప్పిర్రు, పీతిరి గద్దకు పెత్తనం ఇస్తే పీదిన పనులు లేవని అన్నట్టు ఇదే శాస్త్రం కావచ్చు. అంటే నీకు పెత్తనం ఇచ్చినట్టు రాంది గురించి నువ్వు అట్లా చెప్తున్నావు, పని చేపిస్తున్నావు. అమ్మా నీకు నీ అసంటోళ్ళు 10 మంది ఉంటే ఓ 10 మందిని తోలుకొని పోవాలి చేనులో కైకిలు. నీ అసంటోళ్ళను బరాబరి పని చేస్తారు కరెక్ట్. నీ అసంటోని యాడ అంటే సౌదీ తోలుకపోవాలా, సౌదీ అరబోని చేతి కింద రంబాలలో ఎత్తేయాల. గప్పుడు ఏర్పడుతుంది నీకు కష్టం అనేది. ఈడ ఉండి కొడలు పట్టుకొని గిట్ల గిట్ల చూపించింది లెక్క కాదు. గా దేశం పోతే నీకు అర్థమవుతుంది. ఎర్రటి ఎండలో పని చేపిస్తే అప్పుడు నీకు అర్థమవుతుంది. గీడేం అర్థమవుతుంది అయ్యా నీకు? ఉన్న జాగాలో అనాథానం కొడలు చేతిలో పట్టుకొని ఇట్లా అట్లా చూపిస్తున్నావు. గడు బర్రునే మరి గా బర్రు తూకం ఉన్నట్టుంది, గటు తూకం అయి ఉంటుంది మరి అటు పోయి చూపియు, ఆ బర్ర నిలగొట్టు, ఏమవుతుంది? అమ్మా మా హుషారుగానే ఉన్నట్టున్నావు అయ్యా నువ్వు, నీ కడుపు ఉండా మంచిగా నిలబడ్డాడు, పని చేపిస్తుండు, పని చూపిస్తుండు. వా దండని ఉన్నట్టు నువ్వు, పేయి దొంగని ఉన్నాడు నువ్వు. అమ్మా నువ్వు మా దండనివి. ఇక మాకు అర్థమైపోయింది, మాకు ఆ లాజిక్ మాకు అర్థమైపోయింది నీ పని మీదకి వెళ్ళి చూస్తే. కానీ నువ్వు చేస్తుంటే అనేది ఆయన చూడవు ఎంత చేస్తుండు పని పాపము. అవి ఏమో చేస్తుండు, ఏం చేస్తున్నావు ఆడ అది కానత్తలేదు. కల్పిస్తుండు మళ్ళీ ఆయన పాపం ఆయన గంత కష్టపడుతుండు. నువ్వైతే మాత్రం నిదానం తాగుబోతు కానివేనో మరి లేకపోతే తిండిపోతు కానివో నాకైతే తెలియదు. కానీ నువ్వు చాలా వరకు అంటే చాలా వరకు గ్రేట్ అన్న నువ్వైతే మాత్రం. నువ్వు తాగుబోతు కానివా తినిపోతు కానివా ఆయనతోనైతే పని చేపిస్తున్నావు. నువ్వైతే మాత్రం తాగుబోతు కానీ ఉన్నట్టు నువ్వు. ఆయన పొద్దుగాల లేచి ఆయనకు మొక్కాలి. నీ అసలు ఒక 10 మందిని చేనులో కైకిలు దొరకపోతే మాత్రం ఆ చేను ఆడనే పంటది, నువ్వు ఇంటికి వస్తావా అన్నదాను. ఏం లేదు తయారు. అబ్బా అబ్బా గంతలాగా కాలుతుడు. అమ్మరే బాపరే, కొడలతోని కాలుతు కొంకి కాదు ఇంకా. అబ్బా ఏ గంతలాగా జరంత మెల్లగాలు జర, అబ్బా జరంత మెల్లగాలు, ఆయనతో కొడలు ఇరిగిపోతుంది. ఏ చేతి పొక్కులు వస్తాయి మళ్ళా. అబ్బో జర మెల్లగాలు, మెల్లె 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 మెల్లె, గంతలాగాంచి గర్వకు. చాలు చాలు, కలిసిన కాడికి మత్తు. అబ్బా అబ్బో చెమటలు రావచ్చు, చెమటలు రావచ్చు, తుడుచుకో, చెమటలు తుడుచుకో. అమ్మా నువ్వు మాలస్క పని నువ్వు ఉన్నట్టు నువ్వు జర అన్న జర చెమటలు రావచ్చు, ఎండ కొడితే చెమటలు తుడుచుకో. అబ్బో నువ్వు మా దండనే ఉన్నట్టు నువ్వు, కానీ జర నీ పని చూస్తేనే మాకు అర్థమవుతుంది. నువ్వు ఎట్లా పని చేస్తున్నావు అనేది మాకు ఇప్పుడే ఈ వీడియోలు చూస్తే మాకు అర్థమవుతుంది మాకు. మంచిగానే ఉన్నావు నువ్వైతే మాత్రం, ఖతర్నాక్గానే ఉన్నావు నువ్వు. పని చేపిస్తానికి హుషారు మంతునే ఉన్నట్టున్నావు కానీ చూపిస్తుండు ఏమదో ఏమో, ఇట్లా అట్లా అట్లా ఇట్లా వాళ్ళకి పని చెప్తుండు ఆడ చూపిస్తున్నాడు, వాళ్ళకి పని చెప్తుండు ఆడ చూపిస్తుండు. పాపం ఆయన చూడు ఎట్లా చేస్తుండు పని, నువ్వు చూడు ఎట్లా నిలబడ్డావు. ఏమైందో ఏ పెద్ద దున్నపోతలే మంచిగానే ఉన్నావు కదా, పని చేస్తే ఏమవుతుంది? ఎద్దుకెద్దు నువ్వు మంచిగానే. అమ్మ చెమటలు రా ఇట్లా చెమటలు తుడుచుకో, చెమటలు అన్నట్టే చెమటలు తుడుచుకుంటుండవు. అబ్బా పని చేస్తే చెమటలు వచ్చినాయి నీకు. అమ్మా మా దండోనివే అయ్యా, నీకు కడుపు సలగుండా పొద్దుగాల లేచి మొక్కాల నీకు. నీ అసంటోళ్ళు ఉండాలా, మస్తు పని అవుతుంది చేనులకు తోలుకొని పోతే. నిన్ను కానరాని దేశం సౌదీ తోలుకపోవాలా, సౌదీ రంబలాల అరబ్బుని చేతి కింద గొరకడెత్తేయాల రంబలల్లా, అప్పుడు ఏర్పడుతుంది నీ కష్టం అనేది. అంతవరకు దాకా నీకేం ఏర్పడుతుంది? ఈడ ఉండి అనాదానం ఇట్లా అట్లా అట్లా ఇట్లా అని చూపిస్తున్నావు కానీ గిది కాదు. సౌదీ తోలుకపోయి నిన్ను ఆడ వారెత్తే గప్పుడు అర్థమవుతుంది నీకు. అంతవరకు నీకు ఏం అర్థమవుతుంది అన్న ఏం అర్థం కాదు. ఓకే ఫ్రెండ్స్, మరి మా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని గంట గుర్తు నొక్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరి మా వీడియో చూడండి.